Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో పట్టణ మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ పేరుతో ఆన్లైన్లోనే డబ్బులు వసూలు చేస్తున్న సైబర్ క్రైమ్ మోసగాళ్ళు Shri Satyanarayana garden and function hall నిర్వాహకుడు ప్రసాద్ కు ఫోన్ చేసి నేను కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్, మీరు ఎలా ఉన్నారు అంటూ కుశల ప్రశ్నలు అడిగి మీకు ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ లేదు కదా అని అతని దగ్గర నుండి 3,500 రూపాయలు దోచుకున్న సైబర్ మోసగాడు.
ఏమాత్రం అనుమానం రాకుండా మున్సిపల్ కమిషనర్ శ్రీరామ్ శర్మ కార్పొరేషన్ పేరుగల క్యూఆర్ కోడ్ స్నారకు సత్యనారాయణ గార్డెన్ టెంట్ హౌస్ నిర్వాహకుడు ప్రసాద్ పంపించి డబ్బులు వసూలు చేసిన సైబర్ క్రైమ్ కేటుగాలో విషయం తెలుసుకున్న కమిషనర్ పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పారు. పట్టణ ప్రజలకు, వ్యాపారులకు ఈ రకమైన ఫోన్ కాల్స్ ద్వారా మోసపోవద్దని సూచించారు. ఒకవేళ ఫోన్ కాల్స్ ఎవరికైనా వస్తే వెంటనే మున్సిపల్ అధికారులకు లేదంటే పోలీస్ స్టేషన్లో తెలియజేయాలని పట్టణ వాసులకు తెలిపిన మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్.
మీ మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్. ఈరోజు సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి శ్రీ ప్రసాద్ అనే టెంట్ వ్యాపారిని ఫోన్ ద్వారా సంప్రదించి ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ ఫీజు పేరిట కమిషనర్ గారి పేరును ప్రస్తావిస్తూ డబ్బు అడిగిన విషయం నా దృష్టికి రావడం జరిగింది. దీన్ని తక్షణమే గమనించి ఆ వ్యక్తికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయమని సూచించాను. నేనే స్వయంగా సిఐ గారితో మాట్లాడి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, కేసును సైబర్ సెల్కి పంపించాలని కోరడం జరిగింది. అందువల్ల అమలాపురానికి చెందిన ప్రతి పౌరుడికి, వ్యాపారికి, వ్యాపార సంస్థలకు జాగ్రత్తగా ఉండాలని నా మనవి. ఇటువంటి మోసపూరిత ఫోన్లను లేదా డబ్బు డిమాండ్లు వస్తే వెంటనే మున్సిపల్ కార్యాలయాన్ని సంప్రదించి ధృవీకరించుకోవాలని కోరడం జరుగుతుంది. లేకపోతే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా దీని మీద కంప్లైంట్ ఇవ్వాలని కోరడం జరుగుతుంది. అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరడం జరుగుతుంది.